అల్పపీడనం ఎఫెక్ట్, తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు. ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. రానున్న నాలుగు రోజుల పాటు వానలు. హైదరాబాద్ను కమ్మేసిన ముసురు. వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయం. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్. మూడు గంటల్లో పదమూడు సెంటీమీటర్ల వర్షం. మెదక్ అతలాకుతలం, లోతట్టు ప్రాంతాలు జలమయం. నీట మునిగిన పలు కాలనీలు. నీట మునిగిన పలు జస్ట్ కొద్దిసేపు కురిసిన వర్షానికే నగరం అతలాకుతలం అవుతున్నది. ఇకనైనా హైడ్రాకు అందరూ సహకరించండి. సహకరిస్తే ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉంటాయి. ఇంకా నాలుగు రోజులు వర్షాలు ఉన్నాయంట, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ వర్షాల వలన విషజ్వరాలు సోకే ప్రమాదం ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా వాటర్ తాగే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోండి. మళ్ళీ హాస్పిటల్లో పోయి వాణ్ణి బతికేయడం తప్పితే ఇంకేముంటుంది. అందుకనే జర నీళ్లు కాగబెట్టుకొని చల్లార్చుకొని తాగండి. ఆ కొద్ది రోజులు అట్లా చేయడం వల్ల విష జ్వరాలు మన నుంచి దూరంగా పారిపోతాయి. జంట జలాశయాలకు వరద ఉధృతి. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు వరద ఉధృతి. ఐదు గేట్లు ఎత్తిన అధికారులు. రెండు వేల రెండు వందల ఇరవై నాలుగుల క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల. అప్రమత్తంగా ఉండండి. వర్షాల నేపథ్యంలో అధికారులకు సీఎం సూచనలు. అధికారులు కూడా రెడీగా ఉండాలి. ఎక్కడ ఏం జరుగుతుంది వెంటనే చర్యలు తీసుకుంటందుకు అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసిర్రు. కానీ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. ఇది చిన్న వాననే. కాకపోతే ఏంటంటే దీనివల్ల విష జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి.